అయితే ముప్పై రూపాయలు.
ఒక్కటి చాలమ్మా, ఎందుకంటే చూస్తాం. నేను ఇవి తిన్ని తీసి చూ చూస్తలేదు మామూలుగా అయితే.
బాగుంటుందండి గట్టిగా.
నేను ఆల్రెడీ ఇప్పుడు తే- భోజనం చేసే టైం ఇది, కానీ నీ బాధ చూసి నేను చూ- తీసుకుంటున్నట్టు అంతే. నువ్వు అవి కొడుతూ ఉన్నావు కదా.
గట్టి తీసుకోండి, యాభై రెండు తీసుకోండి, బాగుంటుందండి.
ఆ? ఆ.
గట్టిదేనండి, ఇప్పుడే బాగుంటుంది.
ఆ. ఏమ్మా ఒక్కదానివే అమ్మా, ఒక్కదానివే కష్టపడతావు నువ్వు?
ఏం చేస్తాను బాధ, ఏం చేస్తాను. కొడుకుండి అవో పెద్ద కొడుకు, ఆడుకుంటే ఆడు కొడుతున్నాడు కదా.
కొడుకున్నాడా? ఆహా, ఆయన వేరే దగ్గర, నువ్వు వేరే దగ్గర. ఎంత వస్తాయమ్మా రోజుకి దీంట్లో?
వస్తాయండి ఐదు వందలు నాలుగు వందలు బేరాలు ఉంటాయండి.
ఆహాహా.
బేరాలు లేకపోతే అయ్యి రావండి.
ఆ.
ముసలాడమ్మ మందు పట్టు ఎక్కువ.
మందు తాగుతాడా? ఆ.
ఏం చేస్తామండి నాకు అంతే. కొడుకులమ్మ చూడ లేదండి.
చదువుకున్నావమ్మా నువ్వు? ఇవి దేవుడి మాటలు చదివించుకో. యేసు ప్రభువి, యేసు ప్రభు మంచి దేవుడు.
దేవుళ్ళకి వెళ్తానండి.
అమ్మా చర్చికి వెళ్తావు నువ్వు?
వెళ్తాను.
వెళ్తావా చర్చికి? ఆ. బాప్తిసం తీసుకున్నావమ్మా?
తీసుకున్నాను రెండు
తీసుకున్నావా? చెప్పండి, మనం మారితే కాదు అనేకులకు చెప్పాలమ్మా దేవుడి మాటలు.
అందరూ చెప్పాలండి. రెండు సంవ రెండు సంవత్సరం మా చిన్న కోడలు, మా చిన్న అబ్బాయి, నేనండి.
మనోళ్ళు మీ వాళ్ళు అందరు నమ్ముకున్నారా దేవుని? వేరే వాళ్ళు నమ్ముకోలేదా?
మీ పెద్ద అబ్బాయి నమ్ముకోలేదండి ఇంకాను.
ప్రార్థన చేయండి అమ్మా, ఎందుకంటే దేవుడు ఇంకా రాకడ సిద్ధంగా ఉంది.
చెప్తున్నాను అంతేనండి.
దేవుడు ఎప్పుడు వస్తాడో తెలీదు. ఆ?
దేవుణ్ణి నమ్ముకోవాలండి,
మనము చ మన మనం చనిపోయేటప్పుడు కొంతమందిని మార్చాలా, నిజమా కదా?
అంతేనండి.
అది దేవుడు నమ్ముకున్నావు కదా, అనేకులకు చెప్పండి. అట్లా అట్లా ఎవరైనా వచ్చినప్పుడు మీరు ఎక్కడ వెళ్ళకపోయినా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకన్నా చెప్పాలా.
చెప్తానండి, ఇలా ఉండాలండి, అలాగా దేవుణ్ణి నమ్ముకోవాలా, మనకు అన్ని కార్యాలు చేస్తారు
యేసు యేసుప్రభు మంచి దేవుడు.
దేవుడండి. మన ఆయన లేనిది మనం ఎక్కడ బతకగలుగుతామండి?
<laughs>
ఆయన చుట్టింది ఆయన, మనం ఎక్కడ బతకగలుగుతాం?
ఆ, మనం ఆయన ఆయన లేకుండా ఆయన లేకుండా మనం ఒక క్షణం కూడా ఉండలేము.
మనం ఏదే ఉండలేమండి,
ఆయన మనల్ని ఇట్లా మర్చిపోతే కథం అయిపోయి మనం ఉండం, బతకం ఆయన లేకుంటే.
బతకమండి.
ఏమ్మా? కానీ మనం మారడం కదా, అనేకులు కూడా చెప్పాలి తల్లి. ఉం?
అంతేనండి.
ఇకమ్మా మంచిదమ్మా, సంతోషం. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.
మాకు అలాగే నడుపుతున్నాడండి. నాకు చాలా బాధ ఉంది, నడుము సరిపోయిందండి, నాకు ఏ పని చేయలేను.
ఆ, ఆ,
అలాగే దేవుడే నడుపుతున్నాడు నన్ను.
ఆ. కానీ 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 ఏ చర్చికి వెళ్తావమ్మా?
ప్రార్థన చేసుకుంటాను. మా మా ఇంటికాడ ఉందండి, మా పక్కనే రెండు చర్చిలు ఉన్నాయండి.
ఆ.
యామత్కారని
ఇక్కడ రాజమండ్రి దగ్గరే కదమ్మా మీకు.
రాజమండ్రి దగ్గర అండి. అంటే మరి పని చేసుకొని వెళ్ళాలంటే వెళ్ళాము.
ఇక్కడ దగ్గర జాన్వేసులు అన్న ఉన్నాడు కదా.
అలాగే మేము రక్షణ తీసుకున్నామని ఇంకా చర్చికి వెళ్తామండి.
ఏ మందిరానికి వెళ్తావు? ఓసన్న మందిరమా?
అది హుస్సేన్ మందిరం కాదండి, మందిరం పేరు మర్చిపోయానండి.
సరే పర్లేదు, ఎక్కడ వెళ్ళినా దేవుని సన్నిధికి వెళ్తున్నాం, సంతోషము.
ఆయన మా అక్కడే రక్షణ తీసుకున్నాం, అందులో తప్ప ఇంకెక్కడికి వెళ్ళండి.
ఆ. అచ్చా అచ్చా.
అయితే ఎక్కడన్నా వెళ్తే వెళ్తానండి.
ఆ.
రాజమండ్రి ఈ నెలలో వెళ్తారనుకుంటున్నాం, పూరి మార్కెట్కి.
ఎక్కడికి? ఆహాహా. అచ్చా అచ్చా.
జానవేశ్వరరావు గారు
జాన్వేసులు అన్న ఓసన్న మినిస్ట్రీ. ఉమ్.
మీకు వెళ్తామండి.
మీకు దగ్గర, మేము ఎక్కడో దూరం నుంచి వచ్చే వాళ్ళమే వెళ్తూ ఉంటాము. ఒక్కోసారి లైన్లో వచ్చినప్పుడు వెళ్తుంటాము. మీరు ఇక్కడ ఉండి వెళ్ళారు, అదే వచ్చింది.
ఈ చర్చికి వెళ్తామండి శుక్రవారం, వారం ఉపవాసం ప్రార్థనలకి వెళ్తాం.
ఆహాహా! అచ్చా అచ్చా అచ్చా.
ఇంకా బాగా మామూలుగా బెల్లంపల్లి పెట్టారండి, సభలు పెట్టారు.
అవును.
అది అదే
ముగింపు సభ మన నిన్న అయిపోయింది కదా!
అయితే మా అప్పుడు అట్లా పెద్దది పెడతారండి ఇక్కడ హై స్కూల్ కాడ ధర్మపట్నం నాలుగు రోజులు పెడతారు.
ఆహా! అవునవునవునవును. అవునవునవును.
ఉన్ని సభలు వెళ్తే వెళ్ళానండి రెండు రోజులు.
సభలు సభలు పెడతారులేండి. వెళ్ళరా? ఆ, మంచిది. అట్లాంటి దానికి వెళ్ళాలా. ఎప్పుడు మన పనులు మనం చూసుకోవడం కాదు, దేవుని పనులు కూడా మనం కొన్ని చేయాలా.
వెళ్ళాలండి, వెళ్తామండి.
ఆ, ఖచ్చితంగా అమ్మా.
క్రిస్మస్కి అయితే మా పాపగారు ఊరు వెళ్తాం, పళ్ళంటే వెళ్తాను.
ఆ.
మళ్ళీ మాకు మరి నెల పోతే ఉపవాసం పాప ఉన్నాడు ఉన్నాడండి, రాడండి రాడండి.
పెద్ద ఆయన ఉన్నాడా? ఉన్నాడా? ఆ, చర్చికి రాడా? మరి ప్రార్థన చేయాలి నువ్వు.
మళ్ళీ నన్ను వెళ్ళమంటాడు, నువ్వు వెళ్ళంటాడు కానీ ముందేస్తాడు కదా, రాడండి.
<laughs> కాదమ్మా, నువ్వు బలంగా ప్రార్థన చేయాలా. ఇంకా నీ మీ ఇంట్లో నీ కొడుకు మారలేదు, నీ పెద్ద కొడుకు, నీ మీ భర్త మారలేడా? మరి వాళ్ళు మార్చాలా. వాళ్ళు మారక ముందుకే చనిపోతే నరకానికి పోతారు.
ఎన్నో చెప్తున్నానండి, దేవుళ్ళకి వచ్చేయండి, దేవుడు చాలా కార్యాలు చేస్తాడు మనకంట అస్సలు
మనకు తెలియకుండానే మనకు మన పట్ల దేవుడు ఎన్నో కార్యాలు చేసి ఉంటాడు. అది మనకి ఇప్పుడు అర్థం కాదు.
అర్థం అవుతుంది.
మనం ఏం చేసిండు, మనం దేవుని మీదే అలుగుతూ ఉంటాం, ఏం చేయలేదు ఏం చేయలేదు అని
మన దేవుడు ఇప్పుడు ఇన్ని బాధ పెడుతున్నాడు, ఏం చేసాడు మనకు అనుకోకూడదండి.
అనుకోకూడదు.
చావు దగ్గరికి వెళ్ళి వచ్చేస్తాం అన్నా కానీ మనం వదలకూడదు.
అదే కదా. అదే అమ్మా, అదే అమ్మా. దేవుడు మన పట్ల కార్యాలు అన్నీ చేస్తాడు, కానీ మనకు తెలియదు. అవి ఒకరోజు తెలుస్తుంది.
పొద్దున్న
అది ఖచ్చితంగా తెలుస్తుంది.
అంతేనండి
అది తెలిసేంతవరకు మనం దేవునిలో మాత్రం ఖచ్చితంగా ఉండాలా, ఎప్పుడు కూడా తప్పిపోకూడదు.
ఉండాలండి. మా ఇప్పుడు మనం ఇవాళ బాధ వచ్చింది, వ్యాపారం లేదు తండ్రి అని అనుకోకూడదు.
ఉమ్.
అది ఏ టైం ఎట్టాలో ఆ టైం మనకి మనకు కొన్ని పాపాలు చేయకుండా ఉండవండి. రోజు పొద్దున్న లేసామంటే ఏదో కిందన మన నోటంటే తప్పు ఏదో ఒకటి వస్తుంది, దానికి శిక్ష.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక మాట వస్తుంది. దాన్ని బట్టి మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. అయ్యా, ఈ దినమంతా మన మమ్మల్ని కాపాడండి, మా నోటి వంట వచ్చే మాటలే కానీ, మా చూపులే కానీ, మా ఆలోచనలే కానీ, మా చెవులో పడే ఒక మాటలే కానీ అవి అని నీ అంగీకారంగా నీకు ఇష్టంగా ఉండాలి, కానీ మాకు లోకపకరంగా ఉండకూడదు అని ప్రార్థన చేసుకోవాలా. దేవుడు ప్రతి విషయంలో తప్పిస్తాడు.
మొన్న వైజాగ్ ఏంటండి క్యాలెండర్ ఇచ్చారు అయ్యగారు అంట ఎవరో పాటలు గారు ఇచ్చారండి.
ఆహా, ఇలాగ వెళ్తేప్పుడు ఇచ్చారా?
పొరుగుంజు కొనుక్కొని దేవుడిలోకి వెళ్తామంటే వెళ్తానండి అంటే క్యాలెండర్ ఇచ్చారు, ఇంట్లో పెట్టాను.
ఆహా ఆహా, మంచిదమ్మా, ప్రార్థన చేయి. ఆ, మేము కూడా దే- మేము దేవుడి సువార్త ప్రకటిస్తుంటాను నేను.
నా గురించి కూడా ప్రార్థన చేయండి.
ఆ, అలాగా ఏ ఊరు వెళ్తుంటే అక్కడ ఇక్కడ ఎవరో ఎవరైనా కనబడిన వాళ్ళకి వాళ్ళకు నేను పాంప్లెట్ ఇచ్చి వీలైతే వాళ్ళ గురించి ప్రేయర్ చేసి, ఏం తల్లి మీ గురించి కూడా మేము చేస్తాము, మీరు మా గురించి చేయండి.
చేస్తామండి.
ఏమ్మా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి నీ భర్త నీ కొడుకు కూడా మారును గాక.
మారాలండి, మారాలని చేస్తున్నానండి.
ఆమేన్. ఖచ్చితంగా మారుతాడులేమ్మా, నువ్వు సాక్ష్యం చెప్తావులే సన్నిధిలో. ఏం తల్లి, ఖచ్చితంగా అమ్మా, దేవుడు నిన్ను దీవించును గాక.
మారాలి. సర్లేండి, వందనాలండి.
Praise the Lord. <laughs> Praise Lord.